నమస్కారం, ఏపీ నెంబర్ వన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలో ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర మొదలుపెట్టి మూడు సంవత్సరాలు నిండిన సందర్భంగా ఎంపీడీఓ ఆఫీస్ నుండి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి మండల వైఎస్ఆర్సీపీ మండల నాయకులు పాల్గొన్నారు.
Song mixed by D J Franklin.
మూడు సంవత్సరాలైన సందర్భంగా మనం కూడా మన మండల ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవడానికి ఈ కార్యక్రమము చేపట్టడం జరిగింది. జరిగింది మరి ఆ పాదయాత్ర వల్ల మన పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. మరి ఆయన ప్రజల కష్టాలు తెలుసుకొని మంచి సుపరిపాలన అందిస్తున్నాడు. అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు, అన్ని వర్గాలకు కూడా చేయూతనిస్తూ మరి అనేక కార్యక్రమాలు ప్రజా సంక్షేమం కోసము పాటుపడుతూ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఇటువంటి ముఖ్యమంత్రిని మనం ఎప్పుడు కూడా మరవకూడదనేది మనందరి ఉద్దేశము. మరి అలాగే మరి ఎన్నో కొత్త ప్రాజెక్టులు చేస్తూ ఉన్నాడు. మరి ప్రతి ఇంటికి మరి అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, అనేక కార్యక్రమాలు ప్రజలకు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనమంతా ఆయనకు రుణపడి ఉంటామని కూడా మరొకసారి మీకు మనవి చేసుకుంటాము.